100 TV news కి స్వాగతం. విశ్వకర్మీయుల కుటీర పరిశ్రమలకు 4వ కేటగిరీ కింద 5HP నుంచి 25HP వరకు విద్యుత్ వాడకందారులకు ప్రభుత్వం మరియు విద్యుత్ ఈఆర్సీలకు అభినందన సభ వరంగల్లోని కీర్తి గార్డెన్ లో అఖిల భారత విశ్వకర్మ పరిషత్ అధ్యక్షులు రాచమల్ల పూర్ణమాచారి ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు కొండోజు వీరాచారి, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసన మండలి ఉప సభాపతి బండ ప్రకాష్ పాల్గొని విశ్వకర్మలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం నా వంతు సహాయ సహకారం అందిస్తామని తెలియజేశారు. అనంతరం అధ్యక్షుడు పున్నమాచారి మాట్లాడుతూ ప్రభుత్వం 25HP current subsidy ఇవ్వటాన్ని స్వాగతిస్తూ ప్రభుత్వానికి, విద్యుత్ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు శివునిపల్లి రాజేశం, సుంకరి మల్లేశం, విఆర్ విద్యార్థి, కూడా అంచన్న, రామగిరి సోమలింగం, వివిధ జిల్లాల అధ్యక్షులు, విశ్వ బ్రాహ్మణ సోదరులు పాల్గొని సభను విజయవంతం చేశారు.
మరియు కుటీర పరిశ్రమల వారందరికీ, పరిశ్రమల వారందరికీ కూడా ధన్యవాదాలు. మరియు ఇప్పటిదాకా నేను మాట్లాడవలసిన అందరూ చాలామంది పెద్దలు చాలా విషయాలు వివరించారు, విశ్లేషించడానికి అవకాశం ఉన్నటువంటి సందర్భం ఉంది. ఈనాడు కరెంట్ వచ్చింది, దేనికి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎక్కడ వినియోగించుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మనకు అవగాహన ఉండి లేక గడిచిన 22 సంవత్సరాలు కూడా అమలు చేస్తున్నటువంటి సందర్భాలు, నిర్లక్ష్యాలు, దౌర్భాగ్యాలు కూడా మన ముందున్నాయి. ఎందుకంటే దానికి అనేక కారణాలు కావచ్చు. ఈనాడు అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఆవిర్భావం తర్వాత అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ కూడా ఎందుకు కావాల్సి వచ్చింది అనేది ఒక 2 నిమిషాలు చెప్పి మళ్ళా సంఖ్య విధానాలు కూడా తెలియదు. స్వతంత్రం వచ్చిన తర్వాత 7.5 దశాబ్దాలుగా వీళ్ళకు ఎలాంటి నిర్లక్ష్యాలు, వివక్షతలకు కనిపించని కుట్రలతో అణచివేతలకు బలైందో కూడా తెలియదు. ఎందుకు జరుగుతున్నది ఈ అన్యాయం అంతా అనే అంశాలు ఎప్పటికీ కూడా తెలియదు. కేవలం పెద్దరికాల కోసం.
మంది ఆత్మీయ సోదరులు, నిరంతరం మనం కలిసి పనిచేస్తున్న మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై విశ్వకర్మ. ఏం చేస్తే మనం ఏ రకంగా అభివృద్ధి చెందుతామనే దాంట్లో ఒక డాక్యుమెంటేషన్ రూపంలో వారు అనేక కార్యక్రమాలు చేసినారు. ఈనాటికి కూడా వారు రాసిచ్చిన కాగితాలు నేను భద్రంగా పెట్టుకుంటాను. ఇప్పటికీ నా దగ్గర నేను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. లేబర్ స్టాండింగ్ కమిటీలో పనిచేసిన, అనేక కమిటీల్లో పనిచేసిన సందర్భం ఈ దేశంలో ఎంఎస్ఎంఈలు డెవలప్ కావడం లేదు, డిక్లైన్ అవుతుంది.
ఓం గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అయితే ఏందిరా చెట్టు మీది.